హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొత్త వాళ్ళకి ఉక్సుపట్టి కాజపట్టి వేసే విధానము, ఉక్సుపట్టి కాజపట్టి వేసే క్లాత్ అనేది అది మనం క్రాస్ పట్టీలు వేసుకున్న తర్వాత ఎక్కువ తక్కువ అయితే ఎలా సెట్ చేసుకోవాలి. ఆల్రెడీ వర్క్ వచ్చిన బ్లౌజు ఇక్కడ సైడ్ పైపింగ్ వేసిన, క్రాస్ పట్టీలు వేసిన అంటే కింద పైన మనకి ఇంకా ఏమి అడ్జస్ట్ చేయడానికి లేదు, కానీ పట్టీ ఎక్కువైపోయింది కాజపట్టి సైడు. అంటే మనం ఎలా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు చాలా రిస్క్, చాలామంది కొత్త వాళ్ళకి బేసిక్ అర్థం కాక ఇది ఏంది పెద్దగా అయింది, మనం ఇప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తుంటారు. అలాంటి టైంలో ఏం చేయాలి, ఏం చేస్తే మనకు సేమ్ వస్తుంది నేను చెప్తాను చూడండి. ఫస్ట్ ఏం చేయాలి, మనం ఎక్కువ వచ్చిన కాజా పట్టి అన్నది ఆ క్లాత్ అన్న తీసుకోవాలి. ఎక్కువ వచ్చిన సైడ్ పార్ట్ తీసుకొని డాట్ అనేది ఇంకా కొంచెం పెద్దగా తీసుకోవాలి. తీసుకోవడం వల్ల సేమ్ అవుతుంది. ఒకవేళ ఆల్రెడీ ఎక్కువ తీసేసుకున్నాం అనుకోండి, మనం మన ఉక్సు పట్టి సైడ్ ఇప్పుడు కాజపట్టి తీసుకున్నాం కదా, ఉక్సు పట్టిదన్న తీసుకొని వేసుకున్న డాట్ని చిన్న వేసుకోవాలి. ఒకసారి మళ్ళీ సమానం వచ్చిందా లేదా చెక్ చేసుకుందాం. చూడండి, కరెక్ట్ వచ్చింది. ఓకే, ఇది కరెక్ట్ రావడం వల్ల మనకి ఇప్పుడు టెన్షన్ లేదు. ఒకవేళ మీకు ఇట్లా రాకున్నా కానీ ఈ డాట్ మాత్రమే చేయగలుగుతాం, వేరేది ఏం చేయలేము. అది అయిపోయిన తర్వాత ఇప్పుడు కాజాపట్టి వేసుకుందాం. ఆల్రెడీ మనం నెక్ కట్ చేసుకుంటప్పుడు మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, అంటే అప్పుడు లైనింగ్ వర్క్ బ్లౌజ్ కాబట్టి నేను కుట్టే విధానంలో మీకు ఆల్రెడీ వీడియో వచ్చేసి ఉంటుంది. ఆ వర్క్ చేసే విధానంలో ఏ వర్క్ బ్లౌజ్ అయినా సరే మనం ఆల్రెడీ నెక్ కట్ చేయం కాబట్టి అవి రెండు అతుకుపెట్టిన పీస్ ఉంది. మీకు లేకపోతే రెండు ఒరిజినల్ లైనింగ్ అటాచ్మెంట్ చేసుకోండి. ఇది ఆ క్లాత్ అతుకబెట్టుకున్న క్లాత్ తీసుకొని ఉక్స్ పట్టి కాజపట్టి మనం అటాచ్ చేసుకున్నా సరే ఎంత తీసుకోవాలి, మినిమం మూడు ఇంచులు ఉండేలాగా చూసుకోండి. మినిమం ఉండాలి, మూ రెండున్నర మూడైతే ఉండాలి, కొంచెం ఫినిషింగ్ బాగా వస్తుంది అన్నట్టు. కిందికి మళ్ళీ హాఫ్ ఇంచు కుట్టుకుండాలి, పైనకు హాఫ్ ఇంచు కుట్టుకుండాలి. అలా ఎక్కువ తీసుకోండి. కింద క్లాత్ వదిలిపెట్టింది చూడండి. మళ్ళీ మనం ఇది ఈ బేస్ మాత్రం క్రాస్ ఇది కాజాపట్టి మాత్రం ఏం చేయాలంటే మన కింది వైపున పెట్టుకోవాలి. పైన మనకు సీదా కనబడాలి, కింద మనకు సీదా కనబడాలి. అలా పెట్టుకుంటే కొంచెం మనకు కుట్టే విధానంలో ఈజీ ప్రాసెస్ అవుతుంది, ప్లస్ నీట్గా వస్తుంది అన్నట్టు. మీకు చిన్న చిన్న చిట్కాలు చెప్తా అంటున్నా చూడు, వీడియో స్కిప్ చేయకుండా ఇలాంటి చిట్కాలే చెప్తాను, అస్సలు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. అప్పుడు పైన క్లాత్ అనేది ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి ఒక కుట్టు నార్మల్గా మన కాజపట్టి కుట్టేలాగా వేస్తాము. టెన్షన్ మంత్రం ఎడ్జుకు అస్సలు వేయకండి, కుట్టు ఊడిపోతుంది, పిక్కులుకపోతుంది. రెండు రోజులు ఉక్సులు కాజాలు పెట్టుకుంటే కాజ క్లాత్ ఊడొస్తుంది. కొత్త వాళ్ళకే బేసికల్గా నా ఛానల్లో ఎక్కువ క్లారిటీగా మాట్లాడుతూ చెప్తా కాబట్టి కొత్త వాళ్ళు ఇంపార్టెంట్గా ఈ విషయాలు వినాలి.
ఇప్పుడు క్లాత్ ఎక్స్ట్రాది కట్ చేసుకున్నాను. పైన కొంచెం హాఫ్ ఇంచ్ ఉంచుకోవాలి. కింద ఫోల్డ్ చేసిన పైన ఫోల్డ్ చేయలేను. ఫోల్డ్ చేయకుండా మనం ఫోల్డ్ చేసి కుట్టుకోవచ్చు, కానీ కొత్త రకం ఇంకో రకం చూపిస్తా. అయితే క్లాత్ను కరెక్ట్గా ఎక్కడ వరకు అవుతుందో అక్కడ వరకు ఒక మార్క్ చేసుకోవాలి. చేసుకొని ఉల్టా సైడ్ చేసి ఆ క్లాత్కు సేమ్ మన నెక్ ప్లేస్ వరకే ఒక కుట్టు లాగేసుకోవాలి. ఉల్టా సైడ్లో వేసుకోవాలి అన్నట్టు. ఉల్టా సైడ్లో ఒక కుట్టు లాగా వేసుకోవాలి. ఇది నీట్ ఫినిషింగ్. కింది సైడ్ కూడా వేసుకోవచ్చు. కింద నేను ఫోల్డింగ్ విధ రెండు రకాలుగా ఒకటేసారి చూపించాను. కింద ఫోల్డింగ్ విధానం అయినా వేయచ్చు, రెండు సైడ్ల రెండు సైడ్ల ఈ విధానమైన వేయచ్చు. ఓకే, ఇప్పుడు కింద ఫోల్డింగ్ చేసినాం కాబట్టి డబుల్ ఫోల్డ్ చేసేసి మనం ఇంతవరకు కుట్టిన దాని మీదనే రావాలంటే ఇది పెంచుడు పట్టి అన్నట్టు. మీరు లోపలికి ఫోల్డ్ చేయొద్దు అస్సలు. ఫోల్డ్ చేసిండ్రనుకో పెంచుడు పట్టి కాదు, కాజా పట్టి కాదు, మళ్ళీ ఉక్సు పట్టి అయిపోతుంది. ఆ పెంచుడు మనం ఇంతకుముందు కుట్టిన దానికి ఈ పట్ క్లాత్ని అనేది యాడ్ చేసి మలిపి దాని మీద కుట్టు రావాలి. మీరు అబ్జర్వ్ చేసుకుంటూ కుట్టుకోండి. నా వీడియోలు చాలా ఉన్నాయి ఇలా కాజ క్రాస్ పట్టినది, కాజా పట్టి కుట్టినవి కావాలంటే చూడండి. ఎంత నీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నేను క్లాసులలో వాళ్ళకి చెప్పినట్టు చెప్తున్నా మీకు. ఇక్కడ కూడా కాజాపట్టి రెడీ అయిపోయింది. అలా కుట్టడం వల్ల మన కాజాపట్టి పెంచుడు పట్టి అయిపోతుంది అన్నట్టు. ఉక్స్ పట్టి ఏమో సమానం ఉండాలి, కాజాపట్టి ఏమో పెంచాలి. ఉక్స్ పట్టి వేసే విధానంలో అబ్జర్వ్ చేయండి ఒకసారి. ఉక్స్ పట్టిని సీదా మీద సీదా క్లాత్ పెట్టేసి అలాగా లైనింగ్ పీస్ మాత్రమే పెట్టుకోండి. మళ్ళీ దీనికి కూడా పైనకు కిందకి కుట్టుకు cloth half inch half inch వదిలేయండి. ఎందుకంటే మనం ఆల్రెడీ నెక్కేసినాము, ఆల్రెడీ కాజా అది క్రాస్ పట్టి వేసేసినాం కాబట్టి పైన కింద ఇంకేం వేసే అవసరం లేదు కాబట్టి పోగులు పోతాయని మనం ఆల్రెడీ ఫోల్డింగ్కు పెట్టుకోవాలి క్లాత్. ఇంతకు నార్మల్గా మీరు నెక్కేసే వీడియో నెక్కు వేసే బ్లౌజులకి పైన నెక్కేస్తాం కాబట్టి పైన వదిలేస్తాము, ఫోల్డ్ చేయము. కింద అయితే ఫోల్డ్ చేస్తారు, మీకు అది తెలుసు. అట్లనే పైన కూడా ఫోల్డ్ చేసుకోవాలన్నట్టు. హాఫ్ ఇంచ్ ఉంచుకొని ఒక కుట్టు అయితే వేసుకుందాం ఫస్ట్. ఇలా ఒక కుట్టు వేసుకోండి. మీరు వీడియోను గమనించి చూస్తుండండి. నేను ఇంట్లో కుట్టేటి అన్నీ మీకోసము, మీకు నేర్చుకునే వాళ్ళ దగ్గర అక్కడ చూసేటి మీకు అర్థం కావని వీళ్ళు మా షాప్ల వాళ్ళు కూడా చూస్తాం అంటున్నారు, అక్క మాకు ఇవి అర్థం కాలే, మీకు ఒక్కసారి కుట్టి చూపిస్తే కుడతాము అని అన్నుడుకు నేను ఇదంతా క్లారిటీగా మళ్ళీ ఇంట్లో పెట్టి వాళ్ళకి వీడియోలు చూపిస్తున్నాను. క్లారిటీగా అర్థమవుతుంది. మళ్ళీ ఈవెన్ వన్ మంత్లో వాళ్ళకైతే బ్లౌజులు వచ్చేసినాయి ఆల్రెడీ. కొంచెం నీట్గా దగ్గరుండి చూపిస్తున్నా. వాళ్ళ దగ్గర నేను మనీ తీసుకుంటున్నాను. మీరు మనీ లేకుండానే మీరు అయితే ఈజీగా నేర్చుకోవచ్చు. చూడండి, సమానంగా కట్ చేసి దానిపైన అనుగుడు కుట్టేసి, అనుగుడు కుట్టు అంటే తెలుసు కదా మీకు, బ్యాక్ పట్టీకి వేస్తాము, ఉక్స్ పట్టీకి వేస్తాము. ప్రతి ఈవెన్ ఏది క్లాత్ అతకబెట్టినా దాని మీద అనుగుడు కుట్టేయాలని చెప్తా. అలా వేసి ఉక్స్ పట్టీని మన లైనింగ్ ఎక్కడి వరకు అయితే వేసినామో అది మొత్తం టోటల్గా ఫోల్డ్ చేసేయాలి. అనుగుడు కుట్టు కూడా లోపలికి కనబడుతుంది, పైన కనబడకుండా నీట్గా ఫోల్డ్ చేసేయాలి. ఇలా చేయడం వల్ల మనకు ఉక్స్ పట్టి చాలా నీట్గా వస్తుంది.
మనకు వేసినామా అన్నది కూడా తెలియదు అన్నట్టు, అంటే ఫినిషింగ్ అలా రావాలి. చూడండి, ఉక్స్ పట్టి కాజా పట్టి రెడీ అయిపోయింది. ఓకే, మీకైతే ఉక్స్ పట్టి కాజా పట్టి అర్థమైంది అనుకుంటున్నాను. ఇలా వేయండి, అస్సలు ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్ వచ్చింది. నేనేం ఎక్కువ తక్కువ అయితే మీకు ఏం చేయాలో కూడా చెప్పాను. ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో మాత్రం మొత్తం చూడండి. Okay, bye.